ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ సీతారామాభ్యో నమః. శుక్ల అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గోష్పదీకృతవారాసిం మసకీకృత రాక్షసం రామాయణ మహామాల రత్నం వందే నీలాత్మజం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. జై శ్రీరామ్. అత్యంత రమణీయమైన బహుసుందరమైన అద్భుత సుందర కావ్యమైనటువంటి సుందరకాండ నిత్య పారాయణలో భాగంగా మనం ఈరోజు 19వ రోజుకు చేరుకున్నాము. ఈరోజు మనము 19వ సర్గము ప్రారంభించుకోబోతున్నాము. ఇందులో మనకు రావణుడు సీతను చూచుట గురించి తెలుసుకోబోతున్నాము. చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. జై శ్రీరామ్. రూపయవ్వన సంపన్నుడు, శ్రేష్టములైన ఆభరణములను ధరించినవాడు, రాక్షసులకు ప్రభువు అయిన రావణుడు వచ్చిన మరుక్షణమునే సౌశీల్యవతియు సౌందర్యరాశియు జనకరాజు సుతి అయిన సీతాదేవి అతనిని చూచి పెనుగాలికి అరటి చెట్టు వలె కంపించెను. విశాల విశాల నేత్రములు గల సీతాసాధ్వి తొడలతో ఉదరమును బాహువులతో వక్షస్థలమును కప్పుకొని ఏడుస్తూ కూర్చునెను. రాక్షస స్త్రీలచే రక్షింపబడుచు సముద్రపు నడుమున కొట్టుమిట్టాడు నావవలే దీనస్థితిలో ఉన్న సీతాదేవిని రావణుడు చూచెను. ఛేదింపబడిన కొమ్మ చెట్టు నుండి వేరై భూమిపై పడినట్లుగా కఠోరమైన వ్రతదీక్షలో ఉన్న సీతాదేవి కటిక నేలపై కూర్చునియుండెను. శరీరమును ధూళి దూసరితమై ఉన్నను ఆమె తన సహజ కాంతితో ప్రకాశించుచునే ఉండెను. అలంకారములు ధరించుటకు అర్హురాలైన ఆ సౌభాగ్యవతి పతి ఎడబాటు కారణముగా భూషణములను ధరింపకయున్నను ఆమె తేజస్సు తరగలేదు. బురదతో లిప్తమయ్యున్న తామరతూడు వలె తేజోహీనగా కనపడుచున్నను కూడా ఆమె సహజ తేజస్సు బహిర్గతమవుతూనే ఉండెను. సీతాదేవి సంకల్పములు అనడి గుర్రములను పూంచిన తన మనోరథములనే రథములుగా చేసుకుని జగద్విఖ్యాతుడు రాజశ్రేష్ఠుడు అయిన శ్రీరామచంద్రుడి కడకు వెళ్ళుచున్నదా అనున్నట్లుగా కనిపించుచుండెను. అందచందములతో మనోజ్ఞ అయిన సీతాదేవి రాముడు ఎందే చిత్తమును నిలిపి అతనినే ధ్యానించుచు శోకాకులయ్యెను. ఈ దుఃఖమునకు అంతమే లేదా అని ఒంటరిగా పరితపించుచు శుష్కించి ఉండెను. ఆమె మణిమంత్రాదుల ప్రభావమునకు లోనైన ఆడు సర్పము వలె రావణుడిచే బంధింపబడి ఉండెను. మరియు ధూమకేతువు అనిడి గ్రహబాధకు లోనైన రోహిణి వలె ఆమె పరితపించుచుండెను. సీతాదేవి ధార్మిక సాంప్రదాయములకు కుదురైన ఉత్తమ శీలములు గల జనకరాజ వంశమునందు పుట్టినది. వివాహ సంస్కార ఫలముగా ఆమె పవిత్రమైన ఇక్ష్వాకు వంశమున మెట్టినది. మలిన వస్త్రధారణాది దుఃఖితులలోనున్న మలిన వస్త్రధారణాది దుస్థితిలోనున్న ఈ జానకి ఇప్పుడు దుష్కములను మెట్టినదా అనునట్లుగా ఒప్పుచుండెను. నిరాధారముగా వచ్చి పడిన అపవాదుల వలన దెబ్బతినిన కీర్తి వలెను, పఠన పాఠనములు లేకపోవటచే మిక్కిలి శిథిలమైన వేదాది విద్యల వలెను ఆమె గోచరించుచుండెను. సన్నగిల్లిన మహాకీర్తి వలెను, అవమానములకు గురి అయినప్పుడు తరిగిపోయిన శ్రద్ధ వలెను, తగినంతగా పూజాద్రవ్యములు లేని పూజ వలెను, నిష్ఫలములైన ఆశ వలెను ఆమె అతి దీనావస్థకు గురి అయి ఉండెను. ఆమె స్థితి తరిగిపోయిన ఆదాయము వలెను, ఆచరణకు నోచుకోని ఆజ్ఞ వలెను, ఉత్పాతకాలమున మండుచున్న దిక్కు వలెను, పూజాద్రవ్యములు అపహరించబడినప్పుడు భంగమైన పూజ వలెను ఉండెను. నలిగిన తామర తూడు వలెను, సూర్యులెల్లరును నేలగూలగా మిగిలియున్న సేన వలెను, చిమ్మ చీకట్లచే మసకబారిన కాంతి వలెను, దాదాపుగా ఎండిపోయిన నది వలెను ఆమె దీనావస్థలో ఉండెను. అపవిత్రులు అడుగడిన యజ్ఞవేదిక వలెను, చల్లారిన అగ్ని శిఖ వలెను, రాహుగ్రస్త చంద్రగ్రహణము నాటి పున్నమి రాత్రి వలెను ఆమె నిస్తేజయ్యి ఉండెను. ఒక ఏనుగు తన తొండముచే తామరాకులను పద్మములను పెకిలించి వేయగా అచటి జలపక్షులన్నీయును భయపడి పారిపోగా శోభావిహీనమయ్యున్న పద్మ సరస్సు వలె ఉండెను. సీతాదేవి వ్యాకుల చిత్తయ్యున్నది. అభ్యంగనాది సంస్కారములు లేక భర్తృ శోకముచే పరితపించుచున్న సీతాదేవి దరుల పాడై నీరంతయు వృధా కాగా ఎండిపోయిన నది వలె కృష్ణపక్షమునందలి చీకటి రాత్రి వలె కళదప్పియుండెను. సుకుమారియు సుందరాంగియు రత్నఖచిత హర్మ్యములతో నివసింపదగినది అయిన సీతాదేవి అప్పుడే పెకలించబడి ఎండవేడిమికి కమిలిపోయిన తామర తూడు వలె ఉండెను. వేటాడువారు పట్టుకొని పోయి స్తంభమునకు బంధింపగా గజరాజునకు దూరమగుట వలన మిక్కిలి దిగులుతో నిట్టూర్పులు విడుచుచున్న ఆడు ఏనుగు వలె ఆమె దుఃఖార్తయ్యుండెను. పొడవైన ఒకే ఒక్క జడతో సహజముగా శోభిల్లుచున్న సీతాదేవి వర్షాకాలాంతమున నల్లని వృక్ష పంక్తితో ఒప్పెడి భూమి వలె ఉండెను. ఆమె ఉపవాసములతో, శోకముతో, ఆలోచనలతో, భయముతో, వాయుమాత్రాహారముతో తపోవ్రత నియమములను పాటించుచు మిక్కిలి క్షీణించి కృశించి దీన దశలో నుండెను. దుఃఖార్తి అయిన సీతాదేవి అంజలి ఘటించి శ్రీరాముడి వలన రావణుడుకు పరాభవము కలుగవలెనని నిండు మనస్సుతో కోరుకొనుచు కులదేవతను ప్రార్థించుచున్నట్లుండెను. అందమైన రెప్పలతో కొనల ఎందెర్రగను మధ్య తెల్లగా ఉండి విశాలమైన నేత్రములు గల సీతాదేవి తనను రక్షించు వారి కొరకై నలుదశలా పరికించుచు దుఃఖించుచుండెను. ఆమె శ్రీరాముడినే తన సర్వస్వముగా భావించి పతివ్రతా ధర్మములను నడుపుచుండెను. రావణుడు చావు మూడినవాడై సాధ్వి అయిన ఆ మైథిలిని ప్రలోభ పెట్టసాగెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు 19వ సర్గము సమాప్తం. జై శ్రీరామ్. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.